tollywood నటుడు brahmaji తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్న యాక్టర్. ఇటు విలన్గా అయినా అటు హాస్య నటుడిగా అయినా brahmaji నటన సూపర్, అందులో మరో సందేహమే లేదు. అయితే brahmaji ఇవాళ సోషల్ మీడియాలో ఓ ట్వీట్ చేశాడు. అదే ఇప్పుడు అందరినీ కలవరపెడుతుంది. తన కుటుంబానికి సంబంధించి షాకింగ్ ట్వీట్ చేశాడు. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, నా కుమారుడు సంజయ్, అతని భార్య ఇంద్రాక్షి గత 5 నెలలుగా విడిపోయి ఉన్నారు. త్వరలోనే విడాకులు తీసుకోనున్నారు. ఈ జంట విడిపోయాక మరో కొత్త జీవితం ప్రారంభించాలని, వారి భవిష్యత్తు ఆనందంగా సాగిపోవాలని ఆశీర్వదించండి అంటూ ట్వీట్ చేశాడు. ఇది tollywood అతని అభిమానుల్లో ఆసక్తికర చర్చనీయాంశంగా మారిపోయింది. కాగా తన కుమారుడు సంజయ్ హీరోగా brahmaji ఒక సినిమా తీస్తున్నట్లు తెలుస్తుంది. అయితే పర్సనల్ విషయాలపై brahmaji ఈ విధంగా లోకానికి తెలిసేట్టుగా ఎందుకు తెలియజేశాడా అని filmnagar జనాలు ఆలోచిస్తున్నారు. ఎంతైనా ఆయనలోని బాధను నలుగురికి చెప్పుకుంటే తగ్గుతుందనే భావనతో ట్వీట్ చేసి ఉంటాడని భావిస్తున్నారు సినీ ప్రముఖులు.